ఖిల్లా వరంగల్ ఈద్గా మసీదులో సీసీ కెమెరాలు ధ్వంసానికి పాల్పడ్డారని ఆరోపిస్తూ నలుగురిపై మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన విషయంపై ఈద్గా మత పెద్దల మీడియా సమావేశం నిర్వహించారు. గత రెండు రోజుల క్రితం మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ case నమోదు అయిన నలుగురు ఎలాంటి దాడులకు, మోసానికి పాల్పడలేదని ఈద్గా మసీద్ కమిటీ సభ్యులు వివరించారు. ఈద్గాలోని సభ్యుల చేత ఎన్నో ఎన్నుకోబడిన వ్యక్తులను ఒత్తిళ్లకు గురిచేస్తూ కేసు పెడుతున్న తన్వీర్పై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈద్గా ఆస్తులపై పెత్తనం చెలాయిస్తూ సభ్యులకు తెలియకుండానే అక్రమంగా ముతవల్లిగా తన పేరును నమోదు చేసుకున్నాడని ఆరోపించారు. అలాంటి వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో ఎలాంటి విచారణ చేయకుండానే పోలీసులు కేసు నమోదు చేశారంటూ ఆవేదన వ్యక్తం చేసిన మత పెద్ద జబ్బార్, కమిటీ సభ్యులు.
దీని ఉన్న కాడికైనా చుట్టూ పరాడి కూడా లేకపోండి అని చెప్పి అంటే అప్పుడు చందా ఆలోచన చేసుకొని అది చేసుకొని నాతో కొంత వాళ్ళతో ఖిల్లా వరంగల్ నుండి ఇటు నుండి అటు నుండి కొన్ని చందాలు చేసి మన వీళ్ళు మొత్తవల్లి వాళ్ళు వీళ్ళందరూ కలిసి మేము ఒక దాన్ని కాంపౌండ్ కూడా నిర్మించుకున్నాం. నిర్మించుకున్న తర్వాత ఇక్కడ నమాజ్ చేసే ఇక్కడ చూసేందుకు బక్రీద్, రంజాన్ రెండే సంవత్సరానికి రెండే పండుగ నమాజ్ చేస్తారు ఇక్కడ. కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ లేదు కాబట్టి మేము కంపౌండ్ చేసుకున్నాం కాబట్టి రేపు ఏమైనా జరగవచ్చు అని చెప్పి దాన్ని ఏం చేసుకున్నాం అంటే దాన్ని ఒక మసీద్ను ఏర్పాటు చేసుకొని ఈ ఈ చందాదారు వీళ్ళ వీళ్ళ రిలేషన్ కూడా అక్కడ వీళ్ళ రిలేషన్ నుండి వీళ్ళు ఒక వీళ్ళు వీళ్ళు దానం మన మసీద్కు వీళ్ళు ప్రెసిడెంట్ చేస్తే వీళ్ళ ద్వారా మసీద్ కట్టడం జరిగింది. దాని తర్వాత చిన్న చిన్న డెవలప్మెంట్ చేసుకుంటూ వీళ్ళ మొతవలి వీళ్ళు చేసుకుంటే నేను మొతవలి అని చెప్పి ఆయన ఇదంతా ఇగోబడి మన వ్యక్తి కానీ మీరు ఇగోబడి ఏం చేసిందంటే ఈయనకి ఇవన్నీ తయారు చేసిన నేనే పెద్ద అనుకుంటా అలాగా వీడోడు వాడోడు వీడోడు అనే వరకు వీళ్ళని తీసుకొని కొన్ని రోజులు ఆడుకున్నాడు ఖిలావరంగంలోను. అట్లా పోయిన తర్వాత మేము మొతవలి అని మొతవలి ఆయన.
ఇప్పుడు ఎందుకు మనం మన కమిటీలో మన బద్నాం కావాలి అని మనం అనుకుంటే ఈయన అసలు అసలు ఇట్లా ఆలోచన లేదు. ఈయన ఎట్లా పడితే ఎట్లా వ్యాఖ్యానంగా ఈయన ఒక పండితుడు, ఒక టీచర్ అయ్యి ఇట్లా ఏమో మాతో బిహేవియర్ చేస్తాడు.
మరి అట్లాంటప్పుడు కేసు ఎందుకు నమోదు చేశారు?
పోనీ పండితుడు ఈయన ఒక టీచర్ కదా ఎందుకని రెస్పెక్ట్ చేస్తూ ఉంటే అట్లా కూడా ఏమో ఆలోచించకుండా మనకు అడ్డగోలుగా కేసులు పెడతాను, బెదిరిస్తాను. ఒక గుండా గుండాయిజం దాదాగిరి ఇజం లెక్క చేస్తాను, ప్రవచన మందులు చేస్తాను.
మీకు ఏం చివరికి మీకు కావాలి, ఏం కావాలని కోరుతున్నారు?
ఆయన మా దగ్గర వద్దు, అవసరం లేదు. ఆయన ఈ కాడ నుంచి ఈ ఫర్నిచర్స్ లా
ఇదండి, ఇది గ్రేవ్ యార్డ్. ఇప్పుడు ఇది ఉన్నదా, ఈ గ్రేవ్ యార్డ్ ఏమో మనుషులు వస్తే వివరణ వచ్చి వచ్చేమో అక్కడ బొంద తీయవచ్చు, ఎవరికైనా అర్హత ఉంటుంది. కానీ ఏం చేసిండంటే శవాల మీద గరీబోళ్ళు చూడకుండా డబ్బులు చూడకుండా ఏం చేసిండంటే ఇట్లా రసీదులు వాళ్ళ దగ్గర చందాలు వసూలు చేసిండు.
ఆ లెక్క కూడా చూపెట్టలే ఏడాదాకా.
ఇది న్యాయమా? ఇది ఆ? నీ హక్కు ఎవరు ఇచ్చారు? నువ్వు ఎవరు అసలు? అసలు నీకు
మీరు రిటర్న్ కంప్లైంట్ చేశారా అతని మీద?
అది పోయే
అసలు నీకు ఏం హక్కు ఉన్నది ఇక్కడ? ఆ? ఏదంటే నేనేమో టే కేర్ టేకర్ కేర్ టేకర్ అని మొత్తం అడ్డ గొలుగా వాడుకుంటాను. ఆ కేర్ టేకర్ ఖాళీ కేర్ టేకర్ అని జామా మసీద్ కబ్రస్థాన్లో
లక్షల లక్షల రూపాయలు ఉన్నాయి
దాదాపు లక్షల
ఉన్నాడు.
లక్షల
రూపాయలు ఉన్నాయి.
కొన్ని లక్షల లక్షల మంది దాని లెక్క లేదు
రూపాయలు ఉన్నాయి దగ్గర.
ఆ అవసరం కూడా లేదు.
ఇప్పుడు దగ్గర. మన నాలుగు నాలుగు నెలలు నాలుగు నెలల నుంచి మన కమిటీ ఫామ్ చేసి నడిపించుకుంటుంటే మన లెక్కలు అడుగుతాడు. మరి నీ లెక్కలు ఏమైంది?
ఇప్పుడు కే- కేసు పెడతా
కేసు పెట్టిండు,
మీరు రిటర్న్ కంప్లైంట్
ఎప్పుడు
కేసు పెట్టిండు ఇప్పుడు ఆల్రెడీ.
మీరు మీరు పెట్టినరా?
ఆ, మీరు పెట్టిల్లా?
ఆ, మేము పెట్టుకున్నాం.
మేము కూడా పెట్టిండు ఇప్పుడు ఇప్పుడు
మీరు రిటర్న్ కంప్లైంట్.
ఎవరి మీద ఎంత ఎంతమంది మీద పెట్టిల్లు?
ఇప్పుడు ఇప్పుడు పోయింది.
వాళ్ళ పేర్ల పేరు పేరు కూడా చెప్పండి.
అది చెప్తాం, మీకు చెప్తాం. ఇట్లా ఇట్లా దౌర్జన్యం చెప్తాను, ఇట్లా ఇట్లా చాలా ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తే ఇప్పుడు పెద్దరికం అయిపోయింది. ఇట్లా మా అన్న కూడా ఇంత ముందు ఒక కమిటీ ఫామ్ చేసి రబానీ అనే పేరు ఆయన ఏం చేసి అంటే కమిటీకి సదరుగా ఎంచుకొని ఆయన వాడుకుని ఆగమం చేసిండు. ఆయన ఏం చేసిండంటే కమిటీ మొత్తం డిజాల్వ్ చేసేసిండు. నన్ను టార్చర్ పెడతాను ఈయన, చాలా నన్ను నన్ను ఇబ్బంది పెడతాను, ఎక్కడ పడితే అక్కడ అక్కడికి రామంటాను.